Hi friends, welcome to Vemireddy creations. ఈరోజు మీకు నేను చూపిస్తున్న ఈ వీడియో లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు, నరసింహస్వామి కొండ. ఈ బ్రహ్మోత్సవాలు మే పదహారో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు జరుగును. మీరందరూ వచ్చి వీక్షించి ఆనంద చే ఆనందపరులు అవ్వాలని కోరుతున్నాము. మన లక్ష్మీ నరసింహస్వామి గారు నరసింహస్వామి కొండ దగ్గర ఉంటారు. ఇది నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ బ్రహ్మోత్సవాలు చూసి తిలకించి ఆనంద ఆనందమయం అవ్వాలని కోరుతున్నాను. చూడండి ఎంత విశాలంగా ఉన్నదో. భక్తులందరూ వీక్షేసి గుడిలో నిద్ర చేయుటకు చాలామంది వచ్చారు. చూడండి, చాలా పవర్ఫుల్ నరసింహస్వామి, చాలా మహిమలు ఉంటాయి ఆ గుడిలో. మీరు అందరూ కూడా వెళ్ళి దర్శించుకొని అక్కడ నిద్ర చేస్తే చాలా మంచి జరుగుతుందని పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్నారు. దాన్ని చాలామంది పాటిస్తున్నారు. మీరు కూడా వచ్చి ఈ గుడిలో నిద్ర చేయాలని కోరుకుంటున్నాను. చూడండి ఎంత కనువిందుగా ఉన్నది, ఎంతమంది భక్తులు వచ్చినారు చూడండి. ఇది మెయిన్ ద్వారము, గుడి యొక్క మెయిన్ ద్వారం అన్నమాట ఇది. ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ భక్తులందరూ వస్తుంటారు. మీరు కూడా అలాగే వెళ్ళి భక్తితో దేవుణ్ణి మనకు కావాల్సిన కోరికలన్నీ కోరుకుంటే ఆ దేవుడు మీ అందరికీ మంచి జరగాలని దీవిస్తాడు. గుడి ధ్వజస్తంభం ఇది చూడండి, మెయిన్ గుడి అన్నమాట ఇది.
వీడియో చూస్తున్నా.
చాలా బాగుంటుంది.
YouTube video.
ఉమ్.
స్వామివారి గొడుగు అది. గజస్తంభం కాడి నుంచి చూడండి, గురు గర్భగుడిలోని మధ్యలో ఈ గజస్తంభం ఉంది. మనం ఈరోజు ఇప్పుడు పైకి వెళ్తున్నాం, గుడి లోపలికి వెళ్తున్నామండి. భక్తి శ్రద్ధలతో భక్తులందరూ వీక్షిస్తున్నారు ఈ భగవంతు యొక్క సేవలు, ఈ బ్రహ్మోత్సవాలన్నీ. మీరు వీక్షించండి. అదే గుడి లోపల చూడండి, ఆంజనేయ స్వామి గారు ఉన్నారు. అలాగే పైన అమ్మవారు కూడా ఉంటారు. పైకి దారి ఈ విధంగా ఉంటుంది.
పైనుంచి చూడండి వ్యూ ఎంత అందంగా ఉందో గుడి పైనుంచి. అలాగే గోపురంకి ఉన్న ఈ లైటింగ్ కానీ అసలు చూడ్డానికే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత కనువిందుగా ఉంది. మీరే వీక్షించండి. వెళ్ళలేని కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ బ్రహ్మోత్సవాలు మీరు వీక్షించి మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. నా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు ఈ లైటింగ్కి చూడ్డానికి కూడా. ఎంతో బాగా అలంకరించారు గుడి ప్రాంగణం మొత్తం చూడండి. ఎంత నైట్ అయినా సరే పిల్లలు నిద్ర చేయడానికి వచ్చి అంత సంతోషంగా ఉన్నారు. అదేందో కానండి, గుళ్ళకి వెళ్తే అంతేనండి, ఎవరికైనా సరే పాజిటివ్ ఎనర్జీ అనేది గుళ్ళలోనే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇష్టంగా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు వెళ్తున్నది నరసింహస్వామి కొండే పైన గుడి పైన అమ్మవారి గుడి ఉంది. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ చాలా మహిమైన గుడి ఇది. అందరు వెళ్ళాల్సిందే కోరుతున్నాను. అసలు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వెళితే. వెళ్ళిన భక్తులందరూ చాలా హ్యాపీగా ఉంటారు. చంద్రుడిని చూసారా, ఇంత రాత్రి వేళ ఎంత బాగున్నది. మన భారతదేశం యొక్క చిహ్నాలు. ఈ చెట్టుకి ముడుపులు కట్టుకుంటారు అందరూ. వాళ్ళ యొక్క కోరికలు ఏమేమి ఉన్నాయో అమ్మవారికి పూజించుకొని ఇక్కడ ఆ ముడుపులు కట్టుకుంటారు. నరసింహ స్వామి వారు ఉంటారు కింద, పైన అమ్మవారు ఉంటారు. ఇక్కడి నుంచి మనం చూస్తే మన నెల్లూరు మొత్తం ఇక్కడి నుంచి వీక్షించవచ్చు. నైట్ టైం కాబట్టి లైట్లు అన్నీ వెలుగున్నాయి కాబట్టి మీకు బాగా కనిపిస్తుంది. డేలో ఇంత అందమైతే ఉండదండి. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. అసలుకి గుడి చూడండి ఎంత బాగుందో. ఈ ఆర్కిటెక్చర్ ఎవరు కట్టారో కానీ చాలా నీట్గా కట్టారు. చాలా పురాతనమైన గుడి. ఇక్కడ హనుమంతు వారు వాళ్ళ యొక్క పాదము కూడా, అంటే ఎప్పుడంటే ఇది ఎలా చెప్పాలంటే మీకు, ఆ సంజీవి మొక్క కోసం ఆయన లక్ష ఆంజనేయ స్వామి గారు వెళ్ళి వస్తుంటారు కదా, వెళ్ళి జంప్ చేసేటప్పుడు ఆయన యొక్క పాదం ముద్ర ఇక్కడ కూడా ఉంది అని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆయన పాదపు ముద్ర కూడా ఉంటుంది ఇక్కడ. మీరందరూ కూడా వెళ్ళి ఇవన్నీ వీక్షించి ఆనందపడాలని కోరుతున్నాను నేను.
ఈ గుడిలో ప్రసాదముల కోసం ఒక టికెట్ కౌంటర్ కూడా ఉన్నది. గజస్తంభం పక్కనే ఉంటది. పిల్లలు చూడండి ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారో. అందరూ నిద్రిస్తున్నారు, కొంతమంది జాగారం చేస్తున్నారు. బంధుమిత్రులందరూ విచ్చేసి గుడిల్లో ఇలాగా నిద్ర చేస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది ఇలా నిద్ర చేస్తూ ఉంటే కొంతమంది సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. పిల్లలు అందరు కలిసి భక్తితో జాగారం చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో సంతోషంగా ఉంటుంది.
తీస్తా, నేను కూడా తీస్తాను ఉండు. వాళ్ళు వెళ్ళిపోతున్నట్టుంది చూడండి.
చూడు పిల్లలు పారిపోతున్నారు, ఇలా తప్పిపోతారు. వాళ్ళ మటుకు జాగ్రత్తగా చూసుకుంటుండాలండి తల్లిదండ్రులు. ఈ బ్రహ్మోత్సవాలు ఇలాంటి వెళ్ళినప్పుడు భక్తులందరూ స్వామిగారి ఊరేగింపుకి ఉపయోగిస్తారు ఈ యొక్క రెండు. చూడండి ఎంత అందంగా ఉందో ఈ గుడి అనేది.
అటు ఇటు చూపించండి. కార్యక్రమం ఉంది.
అందరూ ప్రశాంతంగా నిద్రిస్తున్న వేళ సంతోషంగా ఉన్నారు. అదే ఈ గుడి ప్రాంగణంలో సంస్కృతి కార్యక్రమాలకు ఒక స్టేజ్ ఉంది. షాప్ గుడి బయట ఈ షాపులు అన్నీ బాగా అలంకరించి చాలా బాగుంది. ఒక జాతర అలాగే ఉంటది. పిల్లలు అందరూ హ్యాపీగా సంతోషంగా గడపచ్చు. మనం గుడికి వెళ్ళి సంతోషాన్ని కోరుకుంటాం. అలాగే పిల్లలకి వాళ్ళకి ఎంతో ఉత్సాహం తెప్పించే ఒక విధంగా అక్కడ ఆట బొమ్మలు అన్నీ కూడా అమ్ముతున్నారు. చాలా బాగుంది. అందరూ వెళ్ళండి. నరసింహస్వామి కొండలో కొండ దగ్గర నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి అందరూ వీక్షించండి.
అటునే కదా.
ఈ గుడికి వెళ్ళే దారి కానీ వచ్చే దారి కానీ ఎంతో బాగుంటుంది. కొండపైన కాబట్టి చల్లగా కూల్గా ఉంటుంది. ఈ లైటింగ్ అంతా అసలు దారి చూడండి ఎంత ఇదిగా ఉందో. చీకట్లో కాబట్టి కొంచెం భయాందోళనగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది వ్యూ ఇక్కడ. కొండ ప్రాంతం పైకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలండి. బైక్లో వెళ్ళే వాళ్ళు కానీ కార్లో వెళ్ళే వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం దిగిన తర్వాత ఏడు కోనేరులు ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, కౌంట్ చేయండి. One two three four five six seven, ఏడు కోనేరుల యొక్క ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కోనేరులు చీకటి పడిపోవడం వల్ల నీట్గా చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఉన్న కనిపిస్తున్నాయి కదా, ఇవి కోనేరులు. ఇలాగా ఇక్కడ ఏడు కోనేరులు ఉంటాయి.
లైట్ అవటం వల్ల నీట్గా చూపించలేకపోతున్నాను. అప్పుడు కార్ లైటింగ్ వేసాను. ఏడు కోనేరులు ఉంటాయి ఇక్కడ, కౌంట్ చేయండి. ఇక్కడ అమ్మవారు ఉంటారు. అందరూ వెళ్ళి వీక్షించుకొని దండం పెట్టుకొని రాండి. ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుంది ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ. ఇక్కడ మటుకు ఎలాంటి తప్పు చేయకుండా మర్చిపోకుండా ఖచ్చితంగా వెళ్ళి ఏడు కోనేరులు కూడా వీక్షించాలి. చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ స్నానాలు కానీ కాళ్ళు కడగటం అలాంటివి చేయకూడదు. ఈ కోనేరులో చాలా పవిత్రమైనవి.
మనకి ఏ రోడ్డు బాగుంటే అది పెట్టుకుంటా.
కొండ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్త వహించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎన్నో మలుపులతో ఉంటుంది.
రోడ్డు మీద అంటే ఉంటుంది.
చాలా బాగుంటుందండి. మీకు ఒక పిక్నిక్ స్పాట్ లాగా కూడా ఉంటుంది. కింద నుంచి చూడండి వ్యూ ఎలాగున్నది గుడి అనేది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నరసింహస్వామి కొండకి వెళ్ళి నరసింహస్వామిని దర్శించుకోవాల్సిన కోరుతున్నాము.